హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు జ్యోతి. ఈ వీడియో వచ్చేసి నేను దీనికి ముందు వీడియో సాయిబాబా దివ్య పూజ ఎలా అనేది పెట్టాను కదా, అందులో నేను నైవేద్యం కింద కిచిడి పెట్టాను. ఆ కిచిడి ప్రసాదాన్ని ఎలా చేయాలా అనేది మీకు ఈ చిన్న వీడియోలో చూపిస్తాను. నేను దీంట్లో పోపు దినుసులు అన్నీ వేయలేదు. ఆవాలు, జీలకర్ర, ఒక బంగాళదుంప, ఒక టమాటో, ఒక ఉల్లిపాయ, అలాగే ఒక 5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, వీటిని ఇవన్నీ కిచిడీకి కావాల్సినవి అనమాట. అలాగే ఒక గ్లాసులోకి సగం గ్లాసుడు బియ్యం, దానికి సరిపడా దానిపైన కాస్త పెసరపప్పు, ఒకప్పుడు పెసరపప్పే వేసుకుంటారు ఈ బియ్యంలో. ఆ బియ్యం పెసరపప్పు రెండు కూడా ఒకసారి కడిగేసుకుని, కలిపి కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం అన్నం వండుకున్నప్పుడు ఎలా కడిగేసి పెట్టేసుకుంటాం అలా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత వాటిలోకి నీళ్లు కూడా, అంటే ఒక గ్లాస్కి బియ్యానికి మనం 1కి 2 పోస్తాం కదా, అలాగే తీసుకోవాలి. అంతకు మించి ఎక్కువ అయితే ముద్ద అయిపోతుంది, మరి తక్కువైనా సరే ఉడకదనమాట. అందుకని సమంగా 1కి 2 తీసుకుంటే సరిపోతుంది. నేను డైరెక్ట్ కుక్కర్లో పెట్టేస్తున్నాను కాబట్టి మీకు కుక్కర్లో చూపిస్తున్నాను. ఫస్ట్గా అయితే స్టవ్ వెలిగించి దాని మీద కుక్కర్ పెట్టేసుకున్నాను. దాంట్లోనే నూనె వేసేసుకుని కొంచెం ఈ పోపులకి సరిపడా ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ ఇందాక మీకు చూపించాను కదా, వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అవన్నీ వేసేసి అందులోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసాను. మీరు సరిపడా ఉప్పు కూడా ఇందులోనే వేసేసుకోండి ఆ బియ్యానికి సరిపడా. ఇలా అన్నీ కూడా కొంచెం మరీ ఎక్కువ ఉడకక్కర్లేదు, కొంచెం ఒక్కసారి వేగితే చాలు నూనెలో. ఇలా వేగిన తర్వాత మీరు ముందుగా తీసి పెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని, ఇది మరీ ఎక్కువ వేగించక్కర్లేదు, మీరు ఇందాక తీసి పెట్టుకున్న వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకుని కొంచెం ఒక మరుగు మరిగిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని పెద్ద మంట పెట్టుకుని మూత పెట్టేసుకోండి. చక్కగా ఉడికిపోతుంది, చాలా ఈజీగా రెడీ అయిపోతుంది ఈ కిచిడి అనేది. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత కట్టేస్తే ఇది మనకు అప్పుడప్పుడు ఇలా చక్కగా పిల్లలకి ఈ కిచిడి బాబాకి ఎంతో ఇష్టం కాబట్టి దాన్ని నైవేద్యం కింద పెట్టాను నేను. నైవేద్యం కింద చేసాము. ఇది పిల్లల స్నాక్స్ లేదా ఈవినింగ్ వచ్చేటప్పటికి లేకపోతే లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగా యూస్ అవుతుంది. ఇది ఎప్పుడైనా ఈజీగా టైం సేవింగ్కి కావాలనుకున్నప్పుడు ఇలా చేసి ఎమర్జెన్సీగా అయితే పెట్టేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇది 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీస్తే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for.